గత ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరు చెప్పి 119 కోట్లు ఖర్చు చేసినట్లు లెక్కలు చూపించారని, దీనిపైన సిఐడికి విజిలెన్స్ కు ఫిర్యాదు చేశామని విచారణ జరుగుతుందని, దీని వెనుక రోజా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ ఉన్న ఎవరైనా సరే లోపలికి పోతారని శాప్ చైర్మన్ రవినాయుడు హెచ్చరించారు. కర్నూలులోని అవుట్డోర్ స్టేడియంలో ఆయన సందర్శించారు. ఫీజు పోరు వైఎస్ జగన్ ఇంటి ముందు చేస్తే బాగుంటుందని, ఎందుకంటే పిల్లల స్కాలర్షిప్ నుంచి అన్ని చెల్లింపు చేయకుండా బకాయిలు పెట్టి వెళ్లిపోయారని, వచ్చే నెల డిఎస్పీ నోటిఫికేషన్ వస్తుందని విద్యార్థులు సిద్ధంగా ఉండాలని, నాయకులు కరైపోతున్నారని భయంతో అందరినీ డైవర్ట్ చేయడానికి వైసీపీ డ్రామాలు ఆడుతుందని రవినాయుడు మండిపడ్డారు.
నేను శాప్ చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటానే దాని మీద రివ్యూ చేయడం జరిగింది. 119 కోట్లు ఆడుదాం ఆంధ్ర అనేది దాంట్లో పట్టుమని 20 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. ఓన్లీ ఆడుదాం ఆంధ్ర పబ్లిసిటీకే 29 కోట్లు పెట్టారు. హోర్డింగ్స్, సిద్ధం, అవి ఇవి వాటికి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి దానికి 29 కోట్లు, దాంట్లో ఎంత ఖర్చు పెట్టారు అవన్నీ ఉన్నాయి, డేటా ఉన్నాయి. అవన్నీ ఏవైతే ఉన్నాయి ఫుడ్ అని చెప్పి జగనన్న కాలనీల్లో ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ కాలనీల్లో అకామిడేషన్ ఇచ్చిన దానికి మళ్ళీ దానికి అమౌంట్ వేశారు. ఇవన్నీ ఆధారాలతో కూడా సిఐడికి విజిలెన్స్కి ఇచ్చాం. ఎఫ్ఐఆర్ అయింది, దాని మీద విచారణ జరుగుతుంది. మేము ఎవరి మీద వ్యక్తిగతంగా కక్ష పెట్టుకోం, కానీ చట్టం తన ప్రకారం తన పని దాన్ని చేసుకొని పోతుంది. ఎవరైతే పేద క్రీడాకారులు డబ్బు బొక్కారో వాళ్ళందరూ ఎక్కడికి పోవాలో అక్కడికి పోతారు. అది పూజ అయినా, బైరెడ్డి అయినా, వాళ్ళ రాజగురువు ఎవరైతే సజ్జలైనా, ఆయనకి గురువు అయినా, ఆయనకి అధినేత అయినా, వాళ్ళైనా ఎవరు దీంట్లో ఉన్నా అందరూ లోపలికి వెళ్తారు. మీరు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి ధర్నా చేయండి. ఫీజు పోరుపాట జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి 4 కంతుల బకాయిలు ఎందుకు పెట్టావు, 2680 కోట్లు ఎందుకు బకాయి పెట్టావు, స్కాలర్షిప్లు ఎందుకు బకాయి పెట్టావు, తర్వాత ఈబీసీ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎందుకు ఆపేశావు, 6 లక్షల కోట్లు 6,000 కోట్లకు సంబంధించిన విద్యార్థుల స్కాలర్షిప్లు, రీఎంబర్స్మెంట్లు ఇవన్నీ బకాయి పెట్టింది ఎందుకు పెట్టామంటూ ప్లే కార్డు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప ముందర కూర్చొని నిలేసి తర్వాత వస్తే మేము కూడా మిమ్మల్ని స్వాగతిస్తాం. నిజంగా విద్యార్థులు పక్షాన వీళ్ళు పోరాటం చేస్తారు కాబట్టి తొందరగా మనం కూడా తల తాకట్టు పెట్టైనా ఏదో చేసి మా బాధ మేము పడతాం. ఎందుకంటే 11 లక్షల కోట్లు అప్పు పెట్టేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మొన్నే 800 కోట్లు రీఎంబర్స్మెంట్ లోకేష్ గారు చేస్తున్నారు, విద్యాశాఖ మంత్రిగా సంస్కరణలు తీసుకొని వస్తున్నారు. మెగా డిఎస్సి మీద సంతకం పెట్టాం. మార్చి 20, 30 తేదీ మధ్యలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తూ ఉంది.
విద్యార్థులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మార్చి 20 నుంచి 30వ తేదీ లోపల నోటిఫికేషన్ వస్తూ ఉంది, మీరు ప్రిపేర్ అవ్వండి. ఈ అకాడమిక్ నాటికి మీరు టీచర్లుగా అవుతున్నారు, క్వాలిఫైడ్ పర్సన్స్ అందరూ టీచర్లు అవుతారు. మీరు ఈ ట్రాప్లో పడద్దండి. కేవలం వాళ్ళ నాయకులందరూ జారిపోతున్నారు, దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ ఫీజు పోరుబాటు అని చెప్పి కలెక్టరేట్ ముందే మేము కూడా సిద్ధంగా ఉన్నాం పేపర్లు ఎత్తుకొని. ఈ బకాయిలన్నీ ఎవరు పెండింగ్ పెట్టినారో మేము కూడా ప్లే కార్డులు వేస్తాం, దానికి సమాధానం చెప్పి కలెక్టర్ ఆఫీస్కి రండి. మేము కూడా కలెక్టర్ గారికి మేము చెప్తాం, సార్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంత బకాయిలు ఉన్నాయి, ఆయనకి నోటీస్ ఇవ్వండి ఫస్ట్, ఇంత బకాయిలు పెట్టేసిపోయినా మేము చెప్తాం. జగన్మోహన్ రెడ్డి 2019లో ఆయన అధికారంలో చేపట్టేటప్పుడు 19-20 వరకు ఆయన రియంబర్స్మెంట్ ఇలా, మళ్ళీ కోవిడ్ వచ్చింది, ఆయనకు అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టింది ఆ రోజుల్లో. ఆ రెండు మేము క్లాసులు పెట్టలే కదా అని చెప్పి రియంబర్స్మెంట్ చేయాల, లాస్ట్లో ఉన్నది ఇలా. 5 ఏళ్ళు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించేసి ఇప్పుడు కేవలం ఎలక్షన్స్ చేస్తాం. విద్యార్థులకు మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు ఇదే కర్నూలులో మీరందరూ ఉన్నారు, అనేక మంది విద్యార్థి సంఘాలు విద్యార్థులు వచ్చి సార్ పాత ఫీజు రీఎంబర్స్మెంట్ని అమలు చేయండి అని చెప్పి రిక్వెజేషన్స్ ఇస్తే మీ సాక్షిగా కర్నూలులో ఉన్న మీడియా సాక్షిగా ఆ రోజు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. పాత ఫీజు రీఎంబర్స్మెంట్ని అమలు చేస్తామని ఇచ్చిన హామీ ఏదైతే ఉందో హామీ ప్రకారం జీవో విడుదల చేయడం జరిగింది. కళాశాలకు ఎంత ఫీజు ఉంటే అది లక్ష అయినా 2 లక్షలైనా 3 లక్షలైనా పూర్తి స్థాయిలో రీఎంబర్స్మెంట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానం అమలు పరుస్తామంటూ లోకేష్ గారు ఈ కూటమి ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది. అది కూడా ఆల్రెడీ కాలేజీ అకౌంట్ నెంబర్లన్నీ కూడా ప్రభుత్వానికి చేరాయి. వాళ్ళకి